శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య పాద సేవితం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఎందుకంటే గురుర్ బ్రహ్మ గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే అన్నారు. కాబట్టి అమ్మ ఎవరు మాట్లాడకూడదు తల్లి. ఎందుకంటే ఈ గురువు ఈ సృష్టిలో అతి ఉన్నతమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఒక గురువే. ఎందుకని గురువు? మనం అనేకమైనటువంటి క్షేత్రాలకు వెళ్తాము, పుణ్యతీర్థాలు దర్శిస్తాము, అనేకమైనటువంటి మరి ఎన్నో తీర్థయాత్రలన్నీ తిరిగి సేవించిన ప్రారబ్ధ కర్మము పాయబోదు అని చెప్తాడు మహాత్ముడు. ఎన్ని తీర్థయాత్రలు తిరిగినప్పటికీ కూడా, ఎన్ని మరి శాస్త్ర పురాణ ఇతిహాసాలు చదివినప్పటికీ కూడా గురువుని సందర్శించకపోతే ఎవరికి కూడా భ్రాంతి లేనటువంటి మార్గం తెలియబడదు. కాబట్టి అటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి గురుస్థానాన్ని అమ్మగారు ఆశ్రయించి అటువంటి వారి యొక్క గురుదేవుల అనుగ్రహం పొంది ఆ గురుకరుణకు పాత్రురాలయ్యి ఆ పరిపూర్ణ బోధ ఏదైతే ఉందో ఈ సృష్టికి పరమందు, సృష్టి లేనప్పుడు, సృష్టి ఉన్నప్పుడు కూడా ఇది ఏ పరమైతే ఉందో అటువంటి పరమ పరిపూర్ణమైనటువంటి ఆ పరిపూర్ణ బోధని అమ్మగారు గురువు చేత మరి అనుగ్రహించుకొని ఆ పరమలో పరమైనటువంటి ఆ మహాత్మురాలు సత్యచిత్తానందరహిత చిన్నమాంబ తల్లి యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ రోజు ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమానికి మనందరినీ కూడా ఇక్కడికి పిలిపించి చక్కనైనటువంటి కార్యక్రమం జరిపించుకున్నారు. అందుకే గురువు బ్రహ్మదేవుడు, గురువే విష్ణువు, గురువే ఈశ్వరుడు, గురువే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము అన్నారు. అంటే ఈ గురువే సృష్టిలో బ్రహ్మ, విష్ణు, శివ, రుద్రులు అందరూ కూడా ఏ దైవాన్ని అయితే నమస్కరించారో, ఏ దైవానికైతే వారు పూజించారో అటువంటి దైవాన్ని తెలపగలిగే సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఈ భూప్రపంచంలో గురుమూర్తి ఒక్కడే. కాబట్టి అందుకంటాడు, గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః అంటాడు. ఎందుకనంటే గురువు సర్వలోకాలకి కూడా అధిపతి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం, గురువే ఈ యొక్క ఎటువంటి భవరోగాన్నైనా కూడా పోగొట్టగలిగే సత్తా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఈ సృష్టిలో గురువే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం. నీకు ఎలాంటి విద్యనైనా బోధించగలిగే నిధి ఆ సద్గురుమూర్తి దగ్గరే ఉంది.
శ్రీ దక్షిణామూర్తి నమః. ఏ దక్షిణామూర్తి అయితే సనాతనము నుండి ఆది నుండి కూడా ఈ యొక్క ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనకి అందజేశాడో ఆ దక్షిణామూర్తి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై పరమ పరిపూర్ణుడై ఆ దక్షిణామూర్తి ఈ గురు రూపాన్ని వచ్చి మనకు బోధించి మనల్ని తరింపజేస్తున్నాడని చెప్పి ఎవరమైతే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చిత్తశుద్ధితో ఆచరించి గురువుని నమ్ముతారో వారికి భ్రాంతి లేనటువంటి మార్గము తెలిసి వారికి మరి జన్మ లేనటువంటి యొక్క పద్ధతిని గురుదేవుడు తెలియజేస్తాడు. అందుకే శివుడు గురు రూపమును వచ్చి చెప్పకుండా నవ్య కరభోగి శ్రీ సదానంద యోగి అంటాడు. సాక్షాత్తు పరమశివుడే ఈ గురు రూపాన్ని వచ్చి మనందరికీ కూడా ఈ యొక్క ప్రబోధని బోధిస్తూ మనందరినీ తీర్చిదిద్దినటువంటి మహనీయుడు గురుదేవుడు. అటువంటి గురు సాంప్రదాయంలో ఏ బోధ వింటే మనకు బాధ లేకోకుండా పోతుందో ఆ బోధన తెలిపే సాంప్రదాయమే మన శివరామ దీక్షితుల సాంప్రదాయం. ఏ బోధ వింటే జనన మరణం అన్నటువంటి భ్రాంతి తొలగిపోతుందో ఆ బోధన తెలియజేసేటటువంటి సాంప్రదాయమే మన శివరామ దీక్షితుల సాంప్రదాయం. కాబట్టి అటువంటి గొప్ప సాంప్రదాయంలో మనందరము ఉన్నందుకు మనందరము చాలా ధన్యులము, మనందరము కూడా చాలా పుణ్యమూర్తులము. కానీ మనకు మనమే సాటి ఆ గురుదేవుడు మనకు అంతటి అవకాశాన్ని మనకు కలగజేశాడు. చాలా సంతోషకరము. మరి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.